Hi friends, welcome to Shanmukhi Collections. మన ఛానల్లో ప్రతి ఐదు వేల కొనుగోలుపై five gram pure silver coin పూర్తిగా ఉచితం. మరి మన కలెక్షన్ చూసేద్దామా? మీరు ఇప్పుడు చూస్తున్నది రాయల్ రాజ్వాడి కాంబో సెట్. ఈ ట్రెడిషనల్ రాజస్థానీ స్టైల్ నెక్లెస్ మీ ఎథనిక్ కలెక్షన్కు పర్ఫెక్ట్ ఎడిషన్. సెంటర్లో ఉన్న నెమలి డిజైన్ ఒక రాయల్ చార్మ్ను తీసుకువస్తుంది. యాంటిక్ గోల్డ్ ఫినిష్తో పాటు రిచ్ రూబీ స్టోన్స్ మరియు పర్ల్స్ దీన్ని మరింత గ్రేస్ఫుల్గా మారుస్తున్నాయి. వెడ్డింగ్స్, ఫెస్టివల్స్ అండ్ స్పెషల్ అకేషన్స్కి ఇది ideal choice. Light weight and comfortable to wear. ఈ కాంబోలో ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్ని చూసేద్దాం. ఈ కాంబోలో మనకి చోకర్తో పాటు పెయిర్ ఆఫ్ ఇయర్ రింగ్స్, పాపిడి బొట్టు అండ్ బ్రాస్లెట్ వస్తుంది. ట్రెడిషనల్ లుక్కి ట్రెండీ టచ్ కలిపి తయారైన ఈ నెక్లెస్ కాంబో ఇప్పుడు స్పెషల్ లాంచ్ ఆఫర్లో కేవలం త్రిబుల్ నైన్కి పొందండి. రాయల్ బ్యూటీని రీజనబుల్ ప్రైస్లో ఎంజాయ్ చేయండి. Grab yours now before stock ends. మన next item peacock ear cuff Lakshmidevi jhumka. Jhumka పార్ట్లో లక్ష్మీదేవి idol with pearl hangings gives a perfect blend of tradition. Peacock డిజైన్లో రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ చామ్ని యాడ్ చేస్తుంది. ఈ మోడల్లో వేరే డిజైన్ చూద్దాం. ఈ peacock ear cuffs perfect for festivals, occasions and bridal looks. మీ అటైర్కి ఎథనిక్ గ్లామ్ యాడ్ చేయండి విత్ this divine beauty. ఈ traditional ear cuffs special launch ఆఫర్లో కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్కే పొందండి. Order now and make tradition your fashion statement. మన next item antique meenakari keychain. Meenakari design, kundan detailing and jhumka ఫినిష్తో classy and traditional look ఇస్తుంది. బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిషింగ్ దీని ఎలిగెన్స్ని రిఫ్లెక్ట్ చేస్తుంది. మీ కలెక్షన్లో డివోషనల్ అండ్ స్టైలిష్ టచ్ కావాలి అంటే this is a must buy. ఈ traditional keychain special launch ఆఫర్లో కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Grab this timeless charm today.